స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. రోజు ఒక పెగ్గు మద్యం తాగితే తప్పేమీ లేదని నమ్ముతారు మనలో చాలా మంది. పైగా ఆరోగ్యానికి అది చాలా మంచిదని కూడా అనుకుంటారు. డాక్టర్లు కూడా ఇందుకు అడ్డు చెప్పరని, రెడ్ వైన్ లాంటివి చాలా మంచివని తెలిసిన వారందరికీ చెప్తూ ఉంటారు. నిజానికి మద్యం మన గుండెకు చిచ్చు పెడుతుందని చెప్తారు నిపుణులు. మద్యపానం మన ఆరోగ్యాన్ని ఎలా దెబ్బతీస్తుందో డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రతిరోజు తక్కువ మోతాదులో మద్యం తాగటం మంచిదేనా?
ముఖ్యంగా ఏంటంటే గుండె జబ్బులు వచ్చే రిస్క్ కొంచెం తగ్గుతుంది తక్కువ మోతాదులో ఆల్కహాల్ తీసుకునేటట్టయితే. అదేవిధంగా గుండె గుండె పోటు వచ్చిన వాళ్ళకి గుండెపోటు వల్ల సంభవించే మరణాల సంఖ్య కూడా ఈ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పక్షవాతం అంటారు. పక్షవాతాల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఇస్కీమిక్ స్ట్రోక్ అంటారు, అంటే బ్లడ్ క్లాట్ వల్ల వచ్చే పక్షవాతం ఒకటి. ఇంకోటేమో బ్లీడింగ్ వల్ల హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. తక్కువ మోతాదులో కానీ ఆల్కహాల్ తీసుకునేటట్టయితే ఇస్కీమిక్ స్ట్రోక్ అంటే ఈ క్లాట్ వల్ల వచ్చే పక్షవాతాన్ని తగ్గిస్తుంది. ముఖ్యంగా ఈ ఉపయోగాలు కూడాను మధ్య వయస్సు తర్వాత పెద్దవాళ్ళకి ఎక్కువ ఉంటాయి. అదే కాకుండా కొంచెం వయసు తక్కువ నలభై ఐదు సంవత్సరాలు ఉన్నాడు యంగ్ పీపుల్లో కానీ ఈ ఆల్కహాల్ తీసుకుంటే ఈ తక్కువ మోతాదు కూడా వాళ్ళకు కొన్ని దుష్ప్రభావాలు చూపే అవకాశం ఉంది.
మద్యం మూలంగా గుండెకు ఎలాంటి సమస్యలు పెరుగుతాయి?
ఈ మద్యపానం కానీ ఎక్కువగా కానీ ఎక్కువ మోతాదులు కానీ చేసేటట్టయితే ఆల్రెడీ గుండె జబ్బు ఉన్న వాళ్ళకి సడన్ డెత్ అంటారు, సడన్ కార్డియక్ డెత్ అది వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ మద్యపానాన్ని అన్కంట్రోల్డ్గా బింజ్ డ్రింకింగ్ అంటారు, అంటే మోతాదు తెలియకుండా విపరీతంగా తాగే వాళ్ళకి గుండె కండరము వీక్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్నే ఆల్కహాలిక్ కార్డియోమయోపతి అంటారు. అంటే ఈ ఎక్కువసార్లు మద్యపానం చేసిన వాళ్ళకి ఈ గుండె ఎన్లార్జ్మెంట్ వచ్చి ఈ కార్డియోమయోపతి, ఆల్కహాలిక్ కార్డియోమయోపతి వల్ల ఎఫెక్టివ్గా రక్తాన్ని బాడీకి సరఫరా చేయలేకపోద్ది. దీనివల్ల చాలా ఆయాసం రావటం, కాళ్ళు కాళ్ళకు నీరు రావటం, ముఖానికి నీరు రావటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ మద్యపానం కానీ ఎక్కువగానే చేసేటట్టయితే హెమరేజిక్ స్ట్రోక్ అంటారు. హెమరేజిక్ స్ట్రోక్ అంటే కొంతమందికి హై బీపీ వల్ల రక్తనాళాలు చిట్లి వచ్చే పక్షవాతం కానీ వాటి ఇన్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది. అదే కాకుండా ఎక్కువ మద్యపానం చేసే వాళ్ళకి హై బ్లడ్ ప్రెషర్ కూడా వస్తుంది.
హృద్రోగులకు రెడ్ వైన్ మంచిదంటారు, నిజమేనా?
ఈ రెడ్ వైన్ని హెల్దీ హార్ట్ డ్రింక్గా అభివర్ణిస్తారు. ఈ రెడ్ వైన్ ముఖ్యంగా ఈ రెడ్ వైన్ బ్లడ్లో ఉండే గుడ్ కొలెస్ట్రాల్ లెవెల్, దాన్ని హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అంటారు, దాన్ని పెంచుతుంది. అంతేకాకుండా ఈ రెడ్ వైన్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల ముఖ్యంగా రక్తనాళాల్లో, కరోనరీ రక్తనాళాల్లో దాని లోపల ఉన్న పొర ఎండోథీలియం అంటారు, దాన్ని ఈ కొలెస్ట్రాల్ ఎఫెక్ట్ నుంచి దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. సో అందువల్ల మో తగు మోతాదులో రెడ్ వైన్ కానీ తీసుకునేటట్టయితే ఈ కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరగటము, తర్వాత ఎండోథీలియం కరోనరీ ఆర్టరీస్ యొక్క ఎండోథీలియాన్ని ప్రొటెక్ట్ అవ్వటం జరుగుతుంది. అంతేవిధంగా ఈ రెడ్ వైన్లో ముఖ్యంగా ఈ గ్రేప్స్ యొక్క స్కిన్లో ఉండేదే రెడ్ వైన్లో ఉంటుంది. వీ వీటిని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు. దీన్నే పాలిఫెనాల్స్ అని, రెస్విరెట్రాల్ అనే ఒక పాలిఫెనాల్ ఈ రెడ్ వైన్లో ఉంటుంది.